కేసీఆర్ కు నోటీసులు ఇవ్వడంపై బీఆర్ఎస్ నేతలు ఫైర్ అయ్యారు. కక్షపూరిత చర్యల్లో భాగంగానే కేసీఆర్ ను విచారణకు పిలిచారన్నారు. కాంగ్రెస్ కుట్రలకు భయపడేది లేదన్న బీఆర్ఎస్ ఇంతకు ఇంతకింత రివెంజ్ తీర్చుకుంటామని వార్నింగ్ ఇచ్చారు.
కాళేశ్వరం కమిషన్ విచారణలో దూకుడు పెంచింది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుకు జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నోటీసులు జారీ చేసింది. వీరితో పాటు గతంలో కేసీఆర్ కేబినెట్లో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన ఈటల రాజేందర్ కు సమన్లు ఇచ్చింది. జూన్ ఐదున కేసీఆర్, జూన్ ఆరున హరీష్ రావు, జూన్ తొమ్మిదిన ఈటల రాజేందర్ విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో వెల్లడించింది. కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన అన్నారం, సుందిళ్ల బ్యారేజీలపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణ జరుపుతుంది. ఇప్పటికే బ్యారేజ్ డిజైన్, నిర్మాణం, క్వాలిటీపై దర్యాప్తు చేసింది. పే అండ్ అకౌంట్స్, నీటిపారుదల, ఆర్థిక శాఖల ఉన్నతాధికారులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులను విచారించింది. వీరంతా సీఎం సమక్షంలోనే నిర్ణయాలు జరిగాయని తెలపడంతో ఇప్పుడు కేసీఆర్ కు నోటీసులు జారీ చేశారు అధికారులు.
ఇలాంటి తప్పులు చేసి దబాయించేటోళ్లకు సరైన శిక్షలు పడాల్సిందే. పిలిస్తేనే పాపం అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు. ఎట్లా పిలుస్తారు అసలు? కమిషన్ మమ్మల్ని పిలుస్తుందా? కమిషనే కాదు, తప్పు చేస్తే కామన్ మెన్ నుంచి రాష్ట్రపతి వరకు తప్పు చేస్తే నిలదీసే హక్కు రాజ్యాంగబద్ధంగా కలిగి ఉన్నారు వాళ్ళే. ఆ శిక్షకు బాధ్యులు కూడా కావాల్సిన బాధ్యత ఉన్నది. ఈరోజు ఎవరు చట్టానికో న్యాయానికో రాజ్యాంగానికో అతీతులు కారు. కాబట్టి కేసీఆర్ ఇంట్లో కూర్చుంటే మాత్రం తప్పదు. లేకపోతే ఆయన ఎవరో పోయింది కదా ప్రభాకర్ రావు గారు అక్కడ ఎన్నో పోయి తప్పించుకొని ఇంటర్పోల్ నుంచి దొరకకుంటున్నాడు. అట్లా ఏమైనా తప్పించుకోపోవడానికి అమెరికాకు పోతున్నావు ఆయన కాక.
కేసీఆర్ కు నోటీసులు ఇవ్వడంపై బీఆర్ఎస్ తీవ్రంగా స్పందించింది. బీఆర్ఎస్ పై చేస్తున్న కుట్రలకు మూడేళ్ల తర్వాత సమాధానం చెప్తామంటున్నారు.
అన్ని అంశాల పట్ల మా ప్రభుత్వంపై, మా గత పనిచేసేటువంటి మా ప్రభుత్వం పైన బురద జల్లి అందరికీ నోటీసులు ఇచ్చి ఎంక్వైరీ చేస్తున్నారు కదా. ఇదే ధోరణి రేపు పొద్దున్నే ఐదు ఇప్పుడు సంవత్సరంన్నర కావస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక మూడున్నర సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి మంత్రికి నోటీసులు రావడం ఖాయం, ప్రతి ముఖ్యమంత్రి గారి ప్రతి నిర్ణయం ఎంక్వైరీ ఖాయం, వీళ్ళు కటకల కటకట లోపలికి జైల్లో కూడా ఖాయం.
కాళేశ్వరం కమిషన్ విచారణకు కేసీఆర్ హాజరవుతారన్న బీఆర్ఎస్ నేతలు నోటీసులకు భయపడే ప్రసక్తే లేదన్నారు.